జై భీమ్. నేను బెర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరి సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోదావరి జిల్లాలో అనేసరికి అందరికీ ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా పాడి పంటలు, పైరుగాలులు, ఎక్కడ చూసినా పచ్చని పందిరేసినట్టుగా అంతా చాలా అందంగా ఉంటుందని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. పాత సినిమాల నుంచి ప్రస్తుతం కవుల దాకా ఎవరైనా సరే పచ్చదనం మీద కనుక ఏమైనా కవిత్వాలు రాస్తే గోదావరి జిల్లాల గురించి పేరెత్తకుండా మాత్రం రాయరు. అంటే అంత పచ్చని దుప్పటి పరిచినట్టుండే మన గోదావరి జిల్లాల్లో ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వెంచర్ల ముసుగులో వ్యవసాయ భూములన్నీ కూడా మాయమైపోతున్నాయి. ఇది ఎలా సాధ్యమవుతుంది? మరి అధికారులు ఎలా పర్మిషన్లు ఇస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఒక వ్యవసాయ భూమిని ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గానో లేకపోతే ఒక ఫ్లాట్లు గానో వేయాలంటే చాలా పర్మిషన్ తీసుకోవాలండి. ఇనీషియల్గా ల్యాండ్ కన్వర్షన్ కోసం జిల్లా కలెక్టర్ గారికో తహసీల్దార్ గారితో పెట్టి ల్యాండ్ కన్వర్షన్ చేయించాలి. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. వాటర్ సీవేజ్ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇట్లా రకరకాల పర్మిషన్స్ చాలా డిపార్ట్మెంట్ల నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్లు, ఎన్ఓసీలు తీసుకుంటే తప్ప ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ వేయడానికి కుదరదు. అంటే ఇన్ని డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్ కూడా ఇలా వ్యవసాయ భూముల్ని మార్చడానికి లేదు అని చెప్పి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా అడ్డు పెట్టట్లేదంటే ఏమనుకోవాలి? ఉదాహరణకి రాజమండ్రి నుంచి ఒక 50-60 కిలోమీటర్ల రేడియస్ లో చూడండి, మీరు ఏ మూలకైనా వెళ్ళండి, ఏ దిక్కుకైనా వెళ్ళండి, అప్పుడు ఒక వారం రోజుల ముందు లేదా ఒక నెల 2 నెలల ముందు మీరు వెళ్ళిన భూములు ఇవాళ వెంచర్ల కింద మారిపోయి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి అనేది వస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రీన్ జోన్లు, ఎల్లో జోన్లు అని డివైడ్ చేశారు. అంటే పచ్చదనం పుష్కలంగా ఉన్నాయి, వ్యవసాయ ఆధారితమైన ఆహార భద్రతకు అవసరమైన భూములు అన్నిటిని కూడా ఇలాగా జోన్స్ కింద డివైడ్ చేసి ఈ గ్రీన్ జోన్లో ఉన్న వాటికి అసలు ఎట్టి పరిస్థితుల్లోని పర్మిషన్ సైట్లకు ఇవ్వడానికి లేదు, అప్రూవల్స్ ఇవ్వడానికి లేదు, ఎన్ఓసీలు ఇవ్వడానికి లేదని చెప్పి చాలా క్లియర్గా చట్టాలు ఉన్నాయి. ఆ రకంగా చూస్తే ఫస్ట్ గ్రీన్ జోన్లో ఉండి మన రాజమండ్రి గోదావరి జిల్లాలో ఉన్న ప్రాంతాలే. మరి ఎక్కడ ఎందుకు అంత భయంకరమైన విపరీతమైన రియల్ ఎస్టేట్ వెంచర్లు పెరిగిపోతున్నాయి అన్నది పరిశీలించాల్సిన అవసరం ఉంది. దీని మీద అధికారులు కూడా సరైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒక గోదావరి జిల్లా వాసిగా, పాడి పంటల మధ్యలో పెరిగిన వ్యక్తిగా ఇవన్నీ చూసినప్పుడు నాకు కూడా కొంచెం బాధ అనిపించి ఈ వీడియో చేయాలి అని చెప్పి అనుకున్నాం. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో ఈ రియల్ ఎస్టేట్ వెంచర్లకు సంబంధించిన పర్మిషన్స్, అప్రూవల్స్ ఎలా ఇస్తున్నారనే దాని మీద కూడా ఒకసారి పరిశీలన చేయాలని చెప్పి పార్టీ ద్వారా మేము నిర్ణయం తీసుకున్నాం. దీనికి సంబంధించి కూడా ఒకసారి పరిశీలన చేస్తామని తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో పచ్చదనం అనే దాన్ని పాడు చేయకుండా అభివృద్ధికి ఎవరూ ఆటంకపరచాలని అనుకోవట్లేదు, కానీ ఆహారం చాలా ముఖ్యం. అభివృద్ధి అనేది సెకండరీ, ఫస్ట్ ఆహారం అనేది చాలా ముఖ్యం. ఆహారం లేకపోతే అభివృద్ధి ఎక్కడ ఏం చేసుకుంటాం? కాబట్టి ఈ విషయాల మీద అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా మేము కోరుకున్నాం. జై భీమ్, జై భారత్.